శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం తథా అవతీర్య సకల సచ్చాస్త్రకర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు మధ్వాచార్యుల వారు సకల సచ్ఛాస్త్ర కర్తృణాం, సకల సచ్ఛాస్త్ర కర్తలు అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పినారు. అదే విషయాన్ని ఇక్కడ మనము గత కొన్ని రోజులుగా చెప్పుకుంటూ ఉన్నాం. 37 గ్రంథములను రాశారు. వాటికి సర్వమూలములని పేరు. వాటిలో సూత్ర ప్రస్థానము, పురాణ ప్రస్థానము, ఇతిహాస ప్రస్థానము అని ఈ విధంగా భాగాలు విభాగించుకొని భాగాలుగా చేసుకొని ఒక్కొక్క గ్రంథముల పరిచయాన్ని, ఒక్కొక్క గ్రంథ సమూహముల గ్రంథ పరిచయాన్ని చేసుకుంటూ ఉన్నాము. ఆ క్రమంలో ఉపనిషత్ ప్రస్థానము తీసుకొని మధ్వాచార్యుల వారు రచించినటువంటి దశోపనిషత్ భాష్యముల సంక్షిప్త పరిచయాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఆ క్రమంలో ఇంతవరకు దశోపనిషత్ భాష్యములందు 5 ఉపనిషత్ భాష్యములు చెప్పుకోవటం జరిగింది ఇంతవరకు. అవి ఏవి అంటే ఈశావాస్యోపనిషత్ భాష్యము, తలవకారోపనిషత్ భాష్యము, కాఠకోపనిషత్ భాష్యము, షట్ప్రశ్నోపనిషత్ భాష్యము, అథర్వణోపనిషత్ భాష్యము. ఈరోజు మాండూకోపనిషత్ భాష్యము. మాండూక ఈ ఉపనిషత్తు అథర్వణ వేదమునకు చెందినటువంటిది. మండూక రూపి వరుణుడు ఈ ఉపనిషత్తుకు ఋషి కాబట్టి దీనికి మాండూకోపనిషత్తు అని పేరు వచ్చింది. ఈ ఉపనిషత్తు ప్రతిపాద్య దేవతలు ఎవరు అంటే విశ్వతైజస ప్రాజ్ఞ తురీయ అనేటటువంటి 4 భగవద్రూపములు ఈ ఉపనిషత్తు ప్రతిపాద్య దేవతలు. ఈ ఉపనిషత్తునందు, ఉపనిషత్ భాష్యమునందు చెప్పబడినటువంటి విషయాలు అతి సంక్షిప్తంగా ఏవి అనంటే, ఓంకారవాచ్యుడు అక్షరనామక భగవంతుడు, అతడు భూత వర్తమాన భవిష్యత్ 3 కాలములందు త్రికాలములందు ఒకే రీతిగా పరిపూర్ణుడై ఉండటం చేత అతడు ఓం అని పిలువబడుతూ ఉన్నాడు. భగవంతుడు అన్ని చోట్ల పరిపూర్ణుడు. లక్ష్మీ బ్రహ్మాది సకల దేవతలు అందరిలో అతడు అంతర్యామి అయి ఉన్నాడు. అంతర్యామి అయి అంతర్నియామకుడై స్వామిగా ఉన్నాడు. ఇతనే విశ్వతైజస ప్రాజ్ఞ తురీయ అనేటటువంటి 4 రూపములతో జీవుల జాగ్రత్ స్వప్న సుషుప్తి ముక్తి 4 అవస్థలకు నియామకుడిగా ఉంటూ ఉన్నాడు భగవంతుడు.
విశ్వ మరియు తైజస భగవద్రూపము ఎలా ఉన్నది అని అంటే, ఆ భగవద్రూపము ఎలా ఉన్నది అంటే 19 ముఖములు, అందులో మధ్య ఉన్నటువంటి ముఖము గజముఖము, మిగిలినవన్నీ మానవాకారము, మానవ ముఖములు. ఇటువంటి విశ్వనామక విశ్వంభరనామక భగవంతుణ్ణి ఉపాసన చెయ్యటం చేత గణేశునికి, వినాయకునికి గజముఖం వచ్చినది, గజముఖుడయ్యాడు. విశ్వనామకుడై మన కుడి కన్ను తుదియందు ఉండి జాగ్రత్తావస్థ ప్రేరకుడుగా, అదే భగవంతుడు తైజసనామకుడై మన కంఠ ప్రదేశమునందుండి స్వప్నావస్థ ప్రేరకుడిగా, అదే భగవంతుడు ప్రాజ్ఞనామకుడై మన హృదయ కమలమునందు కమలము తుది భాగంలో ఉండి సుషుప్తి అవస్థ ప్రేరకుడుగా ఉండి, ఇక తురీయ నామకుడై ముక్తి యందు మనకు ఆనందానుభవాన్ని ఇచ్చేటటువంటి రూపము విశ్వతైజస ప్రాజ్ఞ తురియ నామక భగవద్రూపములు. ఇంకా ఓంకార విషయం గురించి ఈ ఉపనిషత్తు చెప్పటం జరుగుతుంది. చెబుతూ దీనికి మధ్వాచార్యుల వారు భాష్యాన్ని రచించి భగవంతుని సర్వోత్తమత్వాన్ని ఈ ఉపనిషత్తు భగవంతుని సర్వోత్తమత్వము చెప్పబడింది అని నిరూపించారు. ఇక తైత్తిరీయోపనిషత్ భాష్యము. ఈ తైత్తిరీయోపనిషత్తు కృష్ణ యజుర్వేదమునకు చెందినటువంటి తృతీయారణ్యమునకు చెందినటువంటిది తైత్తిరీయోపనిషత్తు. విష్ణు, బ్రహ్మ, వరుణుడు, భృగు ఈ ఉపనిషత్తుకు ఋషులు. సూర్యమండలస్థుడైనటువంటి శ్రీహరి యొక్క నారాయణాది పంచరూపములు ఈ ఉపనిషత్తు యందలి ప్రతిపాద్య దేవతలు. ఈ తైత్తిరీయోపనిషత్తునందు శిక్షావల్లి, బ్రహ్మవల్లి, భృగువల్లి అనేటటువంటి 3 అధ్యాయాలు ఉన్నాయి. శిక్షావల్లి శాంతి మంత్రము చేత ప్రారంభమై వర్ణాదులను, లోకము మొదలైనటువంటి 5 అధికరణాలను నిరూపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా సాధకునికి ముఖ్య జ్ఞానము కొరకు ముఖ్య సాధనమైనటువంటి స్వాధ్యాయ ప్రవచనముల స్వరూపము ఇక్కడ ఈ శిక్షావల్లి యందు నిరూపించబడింది.
అధ్యయనము పూర్తి అయిన తరువాత ఆ విద్యార్థికి స్నాతకోత్సవమునందు సత్యం వద ధర్మం చర అనేటటువంటి మొదలైనటువంటి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి ఉపదేశములు చెప్పబడింది. ఇక బ్రహ్మవల్లి, ఈ బ్రహ్మవల్లి అధ్యాయంలో బ్రహ్మజ్ఞాని తన హృదయ కమలమునందున్నటువంటి భగవంతుణ్ణి ఏ విధంగా ఆరాధించి ముక్తిని పొందాలి అనేటటువంటి విషయము నిరూపించబడింది. ఇక భృగువల్లి అధ్యాయంలో భృగుముని తన తండ్రి అయినటువంటి వరుణుని వద్దకు వెళ్ళి భగవంతుని స్వరూపాన్ని తెలుసుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నము యొక్క వివరణయే ఈ భృగువల్లి అంటున్నది. ఇక ఐతరేయోపనిషత్ భాష్యము. దశోపనిషత్తులందు ఋగ్వేదానికి చేరినటువంటి ఒకే ఒక ఉపనిషత్తు ఐతరేయోపనిషత్తు. దీనికి మహైతరేయోపనిషత్తు, బహ్వైచోపనిషత్తు, మహాభూతిశ్రుతి అనేటటువంటి పేర్లు కూడా ఉన్నాయి. మధ్వాచార్యుల వారికి అతి ప్రియమైనటువంటి ఉపనిషత్తు అంటే ఈ ఐతరేయోపనిషత్తే. మధ్వాచార్యుల వారు ఈ ఐతరేయ ఉపనిషత్తు గురించి అనేక మార్లు ప్రవచనం చేసినట్లుగా సుమధ్వ విజయంలో చెప్పబడింది. అంతేకాకుండా ఆచార్యుల వారి మొదటి భాష్యంగా కూడా దీని యొక్క వైశిష్ట్యం ఉంటూ ఉన్నది. ఈ ఐతరేయోపనిషత్తు 9 అధ్యాయములతో కూడుకుని ఉన్నది. ఇక ప్రధానంగా గద్య రూపంలో ఈ ఉపనిషత్తు ఉన్నది. ఇక ఈ ఉపనిషత్తునందు భగవంతుణ్ణి ఉక్థ, అర్క, బృహత్, పవమాన అని భగవంతుణ్ణి ఉపాసన చెయ్యాలి అని చెప్పబడింది. భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు, సకల శాస్త్రములు భగవంతుణ్ణే తెలియజేస్తూ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాయి. అన్నీయు పరమ ముఖ్య వృత్తి చేత భగవద్వాచకములు అనేటటువంటి విషయం ఇక్కడ చెప్పబడింది. భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో సర్వత్రా జగత్తంతయు వ్యాపించి ఉన్నాడు అనేటటువంటి విషయం ఈ ఉపనిషత్తు నందు చెప్పబడింది. ఇంకా ఈ ఐతరేయోపనిషత్ భాష్యము ముఖ్యంగా ఏమి చెబుతున్నది అని అంటే హరి సర్వోత్తమత్వాన్ని, వాయు జీవోత్తమత్వాన్ని విశేషంగా ఇక్కడ ఈ ఉపనిషత్తునందు, ఉపనిషత్ భాష్యమునందు నిరూపించబడింది. ఇక ఛాందోగ్యోపనిషత్ భాష్యము. ఛాందోగ్యోపనిషత్తు సామవేదమునకు చెందినటువంటిది. పెద్ద ఉపనిషత్తులందు ఇది మూడవది. హయగ్రీవ రూపి నారాయణుడు దీని యొక్క ముఖ్యమైనటువంటి ఋషి. తరువాత రమా బ్రహ్మాదులు ఋషులు, శేషశాయి రూపి అయినటువంటి నారాయణుడే ఈ ఉపనిషత్తు ప్రతిపాద్య దేవత. ఈ ఉపనిషత్తునందు ఓంకారం యొక్క అర్థము, ఉద్గీత శబ్దార్థము, వాయుదేవుల వారి ఆఖణాశ్మ సమత్వ నిరూపణము, ఈ విధంగా హరివాయువులకు చెందినటువంటి అనేక విషయాలు ఈ ఉపనిషత్తునందు నిరూపించబడింది. ముఖ్యంగా ఈ ఛాందోగ్యోపనిషత్తునందు ఈ జీవుని యొక్క ప్రయాణము, జీవన యాత్ర, జీవితము ఒక సవనంగా చెబుతూ ఈ ఒక జీవుని యొక్క, ఈ మనిషి యొక్క జీవితము సవనత్రయాత్మకమైనటువంటిది అని చెబుతూ ఉన్నది ఈ ఉపనిషత్తు. అంటే ఈ జీవుని యొక్క జీవితము సవనము అంటే యజ్ఞము, మూడు యజ్ఞములతో కూడుకున్నది వీని జీవనయాత్ర అని చెబుతూ ఉన్నారు. ప్రాతఃసవనము, మాధ్యందిన సవనము, సాయం సవనము అని. ప్రాతఃసవనము అంటే ఒక మనిషి యొక్క జీవితంలో మొదటి 24 సంవత్సరాలు ప్రాతఃసవనము. ఈ యజ్ఞానికి వసు అధిదేవత, తరువాత మనకు ఛందస్సు గాయత్రి ఛందస్సు 24 అక్షరములు. ఈ ప్రాతఃసవనానికి వసువులు దేవతలు. అంటే మొదటి 24 సంవత్సరాలు ప్రాతఃసవనము, గాయత్రి ఛందస్సు. ఇక మాధ్యందిన సవనము, ఈ మాధ్యందిన సవనానికి రుద్రులు అధిదేవతలు. అంటే 44 24 సంవత్సరాలు గడిచిన తరువాత 44 సంవత్సరాలు. వీటికి రుద్రులు అధిదేవతలైతే త్రిష్టుప్ ఛందస్సు 44 అక్షరములు. ఇక చివరి సాయం సవనము ఈ 24 + 44 సంవత్సరాలు గడిచిన తరువాత 48 సంవత్సరములు. ఈ సాయం సవనానికి యజ్ఞానికి ఆదిత్యులు దేవతలు. ఇక్కడ జగతి ఛందస్సు 48 అక్షరాలు. 24, 44, 48 కలిపితే 116. అంటే ఒక మనుష్యుని ఆయుర్దాయము మనము శతమానం అని చెప్తాం, 100 సంవత్సరాలని. అయితే చాందోగ్యోపనిషత్తు చెబుతుంది ఒక కొలమానంగా ప్రకారము 116 సంవత్సరాలు. ఈ ఆయుర్దాయాన్ని 3 భాగాలుగా, 3 యజ్ఞాలుగా భాగించుకొని ప్రాతఃసవనము, మాధ్యందిన సవనము, సాయం సవనము అని అనుసంధానం చేసుకోవాలి. మొదటి 24 సంవత్సరాలు అయిన తరువాత ప్రాతఃసవనము యజ్ఞం ముగిసింది అని చెప్పి అనుసంధానం చేసుకొని ప్రాతఃసవనానికి సమాప్తి చేసి, ఇక మాధ్యందిన సవనానికి ప్రారంభం చేయడానికి ముందుగా 24 సంవత్సరాలు మనకు ఆయురారోగ్యాన్ని ఇచ్చి జీవనయాత్ర సాగించినటువంటి దేవతలకు, దేవతాంతర్యామి అయినటువంటి వాయుదేవులకు, వాయుదేవుల అంతర్యామి అయినటువంటి భగవంతునికి కృతజ్ఞతను చెల్లించి, మాధ్యందిన సవనము కూడా అదేవిధంగా ఆయురారోగ్యములతో నడపమని దేవుణ్ణి దేవతలను ప్రార్థించాలి. అదేవిధంగా మాధ్యందిన సవనమైన తరువాత సాయం సవనం. ఈ విధంగా ఈ సవనత్రయం ఒక మనిషి యొక్క జీవితము సవనత్రయాత్మకమైనటువంటిది అనేటటువంటి విషయాన్ని బాగా విస్తారంగా ఇక్కడ చెబుతారు. ఇది కూడా జీవుని యొక్క జీవనయాత్ర సవనత్రయాత్మకమైనటువంటిది అనేటటువంటి విషయాన్ని నేను మన జ్ఞానరస గుళికల యందు చెప్పటం జరిగింది. ఇక ఛాందోగ్యోపనిషత్తును ఉపనిషత్ భాష్యాన్ని ముగించిన తరువాత బృహదారణ్యకోపనిషత్తు. బృహదారణ్యకోపనిషత్తుకు ఆచార్యుల వారు భాష్యం రచించారు. ఈ దశోపనిషత్తులందు బృహదారణ్యక ఉపనిషత్తు చాలా పెద్దది. శుక్ల యజుర్వేదానికి చెందినటువంటి ఈ ఉపనిషత్తుకు బ్రహ్మ, సూర్యుడు, యాజ్ఞవల్క్యుడు, కణ్వ ఋషులు, కణ్వ మహర్షులు ఋషులు, లక్ష్మీపతి అయినటువంటి నారాయణుడే ప్రతిపాద్య దేవత. ఈ ఉపనిషత్తునకు వాజసనేయోపనిషత్తు, కణ్వోపనిషత్తు అని పేర్లు కూడా ఉన్నాయి. ఈ ఉపనిషత్తునందు 6 అధ్యాయాలు ఉన్నాయి.
ఈ ఉపనిషత్తునందు ముఖ్యంగా భగవంతుడు లయకర్త అని, తత్వాభిమాని దేవతలందు తారతమ్యమున్నదని, ఇంకా అనేక విషయాలను చెబుతూ మొత్తానికి భగవంతుడు సర్వోత్తముడు అనేటటువంటి విషయము ఈ ఉపనిషత్తు ప్రతిపాదిస్తుంది అని చెప్పి మధ్వాచార్యుల వారు దీనికి భాష్యాన్ని రచించారు, బృహదారణ్యకోపనిషత్ భాష్యము. ఈ విధంగా ఉపనిషత్ ప్రస్థానాన్ని మనం తీసుకున్నప్పుడు సకల సచ్శాస్త్రకర్తలు మధ్వాచార్యుల వారు అని చెబుతూ ఆ క్రమంలో మధ్వాచార్యుల వారు రచించినటువంటి దశోపనిషద్ భాష్యముల అతి సంక్షిప్త పరిచయం చేయటం జరిగింది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.